తెలియజేస్తూ ఉన్నాము. ప్రియుల యొక్క ఉదయకాలం ఒక శుభవార్త. ప్రయాసపడి భారాన్ని మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్న సకల మానవాళిని పిలుస్తూ ఉన్నారు. ప్రియుల, మానవుడు ఎన్నో భారాలు కలిగి జీవిస్తున్నాడు. అయితే అన్ని భారాల కంటే భయంకరమైన భారం పాప భారం. ఈ పాప భారం ద్వారా మనిషికి సమాధానం ఉండట్లేదు, శాంతి ఉండట్లేదు, నెమ్మది ఉండట్లేదు. అంత మాత్రమే కాదు, ఈ పాపములో మనిషి చనిపోతే వారి ఆత్మ అగ్ని గంధకాలతో మండు గుండానికి వెళ్ళిపోతుంది. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకి చావుండదు. యుగ యుగాలు మానవుని యొక్క ఆత్మ ఆ వేదనకరమైన అగ్ని గంధకాలతో మండు గుండంలో బాధ, శ్రమ, దుఃఖం, వేదన అనుభవిస్తుంది. ప్రియులారా, అటువంటి పాప భారాన్ని మోసుకుంటున్న ఈ సకల మానవాళిని యేసు ప్రభువారు ప్రేమతో పిలుస్తున్నాడు. ఏమనంటే, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, అంటే ఆ పాప భారాన్ని తీసేస్తానని ప్రభు చెప్తున్నారు. ప్రియులారా చూడండి, ఈనాడు మానవుడు డబ్బు సంపాదిస్తున్నాడు, బంగారం సంపాదిస్తున్నాడు, అలాగే మేడలు మిద్దులు సంపాదించుకుంటున్నాడు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్నాడు, బిడ్డలు సంపాదించుకుంటున్నాడు. మరి ఎన్ని సంపాదించుకున్నా ఏమైనా సంతోషం ఉందా అందా ఉందా అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక చెప్తున్నారు. ఏమనంటే, మాకు సంతోషం లేదండి, మాకు సమాధానం లేదండి, మాకు నెమ్మది లేదండి అని ప్రతి ఒక్కరు కూడా తమ నిరాశను తెలియజేస్తా ఉన్నారు. చాలాసార్లు కొన్ని పేపర్లు చూస్తాం, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు, నోబెల్ బహుమతి పొందిన వాళ్ళు కూడా హోటల్లో రూమ్ తీసుకుని సూసైడ్ నోట్ పెట్టి ఆత్మహత్యలు చేసుకుంటూ వాళ్ళు సూసైడ్ నోట్లు ఏమని రాస్తున్నారంటే, మాకు సమాధానం లేదు అందుకే చనిపోతున్నాం, మాకు నెమ్మది లేదు అందుకే చనిపోతున్నాం అని చాలా మంది ఈ ప్రపంచంలో సూసైడ్ నోట్ పెట్టి చనిపోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. చూసారా? అంటే డబ్బు కానీ, బంగారం కానీ, ఉద్యోగాలు కానీ, ప్రియులారా, ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా మనిషికి సమాధానం అనేది లేదు.
మరి సమాధానం ఎలా వస్తుందంటే ప్రియులరా, ఈ అసమాధానం అన్నిటికీ కారణం పాపమేనండి. మనిషిలో ఉన్న పాపము పోతే అప్పుడు సమాధానం వస్తుంది. అందుకే చాలా మంది పాపం పోవాలని అన్నదానం, వస్త్రదానం, ఇలా దాన ధర్మాలు చేస్తారు. మంచిదే, దాన ధర్మాల ద్వారా పాపం పోదు. కానీ గ్రామంలోనూ చుట్టుపక్కల దగ్గర మంచోడని ఒక మంచి పేరు వస్తుంది, కానీ పాపం పోదు. మరి పాపం ఎలా పోతుంది? వేద గ్రంథమైన బైబిల్ ఏం చెప్పిందంటే, రక్తం చిందించబడకుండా పాప క్షమాపణ కలుగదు. ఎడ్ల రక్తము, కూరల రక్తము, మేకల రక్తం మానవుని యొక్క పాపాలు తీసివేయట అసాధ్యం కనుక మానవుని యొక్క పాపాలు పోగొట్టేది పరిశుద్ధ రక్తం. మరి ఎక్కడుందో పరిశుద్ధ రక్తం అంటే ఈ లోకంలో ఎవరి దగ్గర పరిశుద్ధ రక్తం లేదు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేశారు అని బైబిల్ చెప్తుంది. కనుక పాపం లేనివాడు దేవుడు ఒక్కడే, పరిశుద్ధుడు దేవుడు ఒక్కడే, నీతిమంతుడు దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడైన దేవుడు ఈ లోకంలో కన్య మరియ గర్భమందు యేసు అని పేరున రావడం జరిగింది. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. కుంటి వారికి కాళ్ళు కళ్ళిచ్చారు. ప్రియులారా, ఆయన గుడ్డి వారికి కళ్ళిచ్చారు. గుడ్డి వారికి ఆయన కళ్ళిచ్చి చనిపోయిన వారిని తిరిగి లేపి ఇలాగ ఎన్నెన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు యేసు ప్రభు చేసి మనుషులందరి పాపాల కొరకు శిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచారు. ప్రియ దేశమిత్రులారా, ఆ యేసు ప్రభు దగ్గరకు వచ్చి, దేవా నేను పాపిని, నా పాపాలు క్షమించండి అని మీరు అడగగలిగితే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. బైబిల్.